మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనములు, సర్వశుభములు. కీషు కుమారుడైన సౌలు తన తండ్రి అయిన కీషు యొక్క గాడిదలు తప్పిపోయినప్పుడు వాటిని వెతకడానికి సౌలు తన సేవకులతో పాటు బయలుదేరుతాడు. ఆ విధముగా అతను సమూయేలు దగ్గరికి వెళ్ళి తన గాడిదల నిమిత్తము విచారించినప్పుడు సమూయేలు ఆ సౌలును చూసి ఇజ్రాయేళ్లకు రాజుగా అభిషేకిస్తాడు. గాడిదలను వెతకడానికి వెళ్ళిన సౌలు ఇప్పుడు ఇజ్రాయేళ్లకు రాజుగా మార్చబడ్డాడు. అయితే ఇక్కడ మనము గమనించదగ్గ విషయం ఏంటంటే, ఇజ్రాయేలీలకు రాజుగా ఉండడానికి పూర్వము సౌలు గాడిదల నిమిత్తము వాటిని వెతకడానికి తిరుగులాడుతూ ఉన్నాడు. ఇప్పుడు రాజుగా మార్చబడిన తర్వాత తనను రాజుగా అభిషేకించిన సమూయేలును ఒకానొక సందర్భంలో దావీదు నిమిత్తము తన ఆ సింహాసనమును, రాజసింహాసనమును కాపాడుకోవడం నిమిత్తము తనను అభిషేకించిన సమూయేలును సహితము చంపడానికి వెనుకాడలేదు. అంటే దేవుడు ఎవరినైనా ఒకరిని అభిషేకిస్తే ఆ అభిషేకం ద్వారా వాళ్ళు హెచ్చింపబడి ఆ ఆశీర్వాదానికి కారణమైన వారిని మర్చిపోతూ చివరికి దేవుడిని సహితము లెక్క చేయకుండా వారి ఇష్టానుసారంగా ప్రవర్తించే స్థాయికి దిగజారిపోతున్నారు. అలాంటి సందర్భాలు ఈ రోజున అనేకంగా నాకు కంటికి కనబడుతూ ఉన్నాయి. మనము ఈ రోజున ఆ విధంగా జరుగుతున్న వారిలో కొందరిని గురించి ఈరోజు నేను ప్రస్తావించాలని అనుకుంటున్నాను. మీసాల గుర్రప్ప, అతను కోయా జాతికి చెందినవాడనని చెప్పుకుంటూ తన జీవిత చరిత్ర ఆధారంగా పున్నమి నాగు సినిమా తీశారంటూ సాక్ష్యాలు చెబుతూ దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాడు. దేవుని పరిచర్య చేయడం తప్పు కాదు, తన సాక్ష్యంను పంచుకోవడం ఏమాత్రం తప్పు కాదు. కానీ గత రెండు మూడు నెలలుగా కోయి కోయి అని ఒక పాట పాడి ప్రపంచానికి సోషల్ మీడియా ద్వారా, సోషల్ మీడియా వేదికగా అందరికీ పరిచయం అయ్యి ఫేమ్ సంపాదించుకున్నాడు, పేరు సంపాదించుకున్నాడు. ఒక పేరు సంపాదించుకున్న తర్వాత అతడు చేసిన తప్పు పని ఏమిటంటే, జబర్దస్త్ ప్రోగ్రాము లేదంటే అది ఫ్యామిలీ స్టార్ ఏదో నాకు తెలియదు, కానీ అక్కడికి అతను వెళ్ళేసి వారితో, ఆ యొక్క యాక్టర్స్తో లేదంటే ఆ యొక్క సెలబ్రిటీస్తో ఇతను కూడా ఒక సెలబ్రిటీ లాగా చిందులు వేస్తూ డ్యాన్సులు చేస్తూ అలాంటి వారితో ఇతను కూడా కలిసిపోయి అక్కడ ఆ స్టేజ్ల పైన డ్యాన్సులు చేస్తూ ఉంటున్నాడు. ఇది చూసినప్పుడు నాకు బాధాకరంగా అనిపించింది. అతన్ని పాట ద్వారా లేదంటే అతడు పాట పాడడం ద్వారా అతడు సమాజానికి పరిచయమైన రీతిని నేను కూడా ఒక వీడియోలో వివరించడం జరిగింది. ఎందుకంటే ఏదో ఒక కారణం చేతనైనా అతను సువార్త జరుగు జరిగిస్తూ ఉన్నాడు, అతను సువార్త చెప్తున్నాడు అని నేను అనుకున్నాను. కానీ అనుకున్నంతలోనే ఏం చేస్తాడు అంటే, అలాంటి ఒక టీవీ షోలకు వెళ్ళేసి అక్కడ అలాంటి వారితో కలిసి డ్యాన్సులు చేస్తూ ఉంటున్నాడు. ఇలాంటివి చూస్తున్నప్పుడు క్రైస్తవ్యానికి కొంచెం బాధాకరంగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే దేవుని నామాన్ని అలాంటి స్టేజ్ల పైకి తీసుకుని వెళ్ళేసి అక్కడ అపహాస్య పాలు చేయడం ఏమాత్రం మంచిది కాదు అని అనేక మంది తమ యొక్క సోషల్ మీడియా వేదికగా ప్రతి ఒక్కరు స్పందించినారు. అయితే తిరిగి అతడు తన తప్పుదమును తెలుసుకొని, నేను అక్కడికి వెళ్ళడం తప్పైపోయింది, నేను ఆ విధంగా వెళ్ళి ఉండకూడదని తిరిగి తను ఒక వీడియోని, పశ్చాత్తాపపు వీడియోని, లేదు అని అంటే తను అక్కడికి వెళ్ళింది తప్పైనట్లు ఒక క్షమాపణ వీడియోని క్రైస్తవ సమాజానికి తిరిగి అందించాడు. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటిదని అంటే, దేవుడు ఉన్నత స్థితికి తీసుకెళ్ళిన తర్వాత, అందరికీ పరిచయం చేసిన తర్వాత అక్కడికి వెళ్ళడం ఎందుకు? అలాంటి పనులు చేయడం ఎందుకు? తిరిగి తప్పైపోయిందని పశ్చాత్తాపపడడం ఎందుకు? దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన ఆ విధానమును మర్చిపోయి అలాంటి పనులు చేయడం ఎందుకు? సౌలు కూడా తనను ఆశీర్వదించిన, రాజుగా అభిషేకించిన సమూయేలును ఇప్పుడు సమూయేలును చంపడానికి వెనకాడడం లేదు. ఆ విధంగానే ఈ మీసాల గుర్రప్ప అనే వ్యక్తి తనకు వచ్చిన ఫేమ్ ద్వారా దేవుని నామాన్ని ఘనపరచకుండా అలాంటి షోలకు వెళ్ళేసి అక్కడ అపహాస్యం పాలు చేస్తూ అతన్ని తప్పు పట్టిన తర్వాత ఆ విధంగా చేయకూడదు అని తన తప్పును సరిదిద్దిన తర్వాత తిరిగి వచ్చి క్షమాపణలు చెబుతా ఉన్నాడు. ఇది మీసాల గుర్రప్ప గురించిన చరిత్ర. ఆ విధంగానే మీకు మరొక వ్యక్తిని పరిచయం చేయాలనుకుంటున్నాను. అతని పేరే కృషిపాల్. ఇతను కూడా ఒక రోజున క్రైస్తవ సమాజంలో అనేకమైన కార్యాలను జరిగిస్తూ దేవుని సువార్త వ్యాప్తి నిమిత్తము పాటుపడిన వారిలో ఈ కృషిపాల్ కూడా ఒకతను. అనేకమైన సాక్ష్యాలు, పాటలు, తనే సొంతంగా పాటలు రాస్తూ క్రైస్తవ సమాజమునకు మాదిరికరంగా జీవించిన ఈ వ్యక్తి మధ్యలో కొన్ని రోజులు ఏమైందో తెలియదు, కరుణాకర్ సుగ్గున అతనితో చేరి క్రైస్తవ్యాన్ని దూషించడము, అసలు యేసు లేడని చెప్పడము, బైబిలు వ్యర్థమని చెప్పడము, బైబిల్లో ఉన్న యెహోవా దేవుడు కాదు, అదొక ఫిక్షనల్ క్యారెక్టర్ అంటూ క్రైస్తవ సమాజానికి వ్యతిరేకమైన అనుచిత వ్యాఖ్యలు అనేకం చేస్తాడు. అనేక డిబేట్లు ఇచ్చాడు, అనేకమైన డిబేట్లు చేశాడు, ఇంటర్వ్యూలు ఇచ్చాడు. వాటన్నిటి ద్వారా క్రైస్తవ సమాజానికి బాధ కలిగించే మాటలు కూడా మాట్లాడినాడు. ఇప్పుడేమైందో తెలియదు, రెండు రోజుల క్రితము దేవుడు నాకు యేసుక్రీస్తు కలలోనికి వచ్చేసి, నీ వల్ల నాకు బాధ కలుగుతూ ఉంది, నువ్వు ఇలాంటిది చేయకు అని చెప్పడం ద్వారా నేను నా యొక్క మనసును మార్చుకున్నాను. నేను క్రైస్తవ సమాజం పట్ల చేసిన ప్రవర్తన విపరీతమైనదని నాకు తెలుసు, దయచేసి దాన్ని మన్నించండి, క్షమించండి అని ఒక క్షమాపణ వీడియోను తిరిగి పోస్ట్ చేస్తాడు.
మరి ఇక్కడ సేమ్ ప్రశ్న, దేవుడు నీకు ఆశీర్వదించిన తర్వాత నువ్వు తిరిగి ఒక మతోన్మాదితో కలిసి క్రైస్తవ సమాజంని ఎందుకు వ్యతిరేకించాల్సి వచ్చింది? తిరిగి ఈ రోజున నేను చేసింది తప్పు, నన్ను క్షమించండి అని ఒక వీడియోని పెట్టావు. అంటే అది నిజమైన క్షమాపణ వీడియోనా, లేదు అంటే నటన అని అనుకోవచ్చా? ఎందుకు దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఆశీర్వాదాన్ని మర్చిపోయి ఇలాంటి దిగజారిన పరిస్థితులను వెళ్ళిపోతున్నా తెలియటం లేదు. ఇప్పుడు మూడో వ్యక్తిని కూడా పరిచయం చేయాలనుకుంటున్నాను. అతని ప్రపంచ యాత్రికుడు అన్వేష్. అతనికి క్రైస్తవ్యానికి సంబంధం ఏముందా అని అనుకుంటారా? లేదు. అతడు ఒక వీడియోలో చెప్పినప్పుడు నేను విన్నాను, అతని చదువంతా కూడా మిషనరీ స్కూల్లోనే జరిగిందని. అంటే అతడు ఈ రోజున ప్రపంచం తిరగడానికి అతనికి తోడ్పడిన విద్య అనేది ఒక మిషనరీ స్కూల్లోనే అతడు చదువుకోవడం జరిగింది. అంటే దేవుని ప్రేమ గురించి, దేవుని యొక్క కరుణ గురించి, దేవుని యొక్క సృష్టి అంతటిని గురించి ఎంతో కొంత తెలుసుకున్నవాడు, ఎరిగినవాడు, ప్రార్థించినవాడు, బైబిల్ చదివినవాడు. అయితే మధ్యలో కొన్ని రోజులు ఏమో తెలియదు, నేను ఒక రెండు మూడు వీడియోలో చూశాను, ఎడారి మతాలు, ఎడారి మతం అంటూ క్రైస్తవ్యమునకు వ్యతిరేకమైన పదజాలాలను ఉపయోగిస్తూ క్రైస్తవులకు వ్యతిరేకమైన మాటలు మాట్లాడడం జరిగింది. అయితే ఆ మాటలకు కూడా కౌంటర్గా మన క్రైస్తవ సమాజం అనేకమైన వీడియోలు చేయడం జరిగింది. నేను అప్పుడు స్పందించలేదు, కానీ ఇప్పుడు ఎందుకు స్పందిస్తున్నానంటే తిరిగి ఆ వీడియోలన్నింటినీ చూసిన అతను ఆ క్రైస్తవ్యమును నేను తిట్టాలనుకోవటం లేదు, నేను చర్చికి వెళ్ళాను, నేను ప్రార్థిస్తున్నాను, నేను బైబిల్ చదువుతాను, నేను జీసస్ని నమ్ముతాను అంటూ తిరిగి మళ్ళీ ఒక వీడియోను పెట్టడం జరిగింది. ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు ఒకటే అనిపిస్తుంది, ఏమిటంటే అభిషేకించిన తర్వాత పడిపోవడం ఎందుకు, ఆశీర్వదించిన తర్వాత పడిపోవడం ఎందుకు, లేదంటే అధికారము వచ్చిన తర్వాత పడిపోవడం ఎందుకు, పడిపోయిన వాడివి తిరిగి క్షమించమంటూ వేడడం ఎందుకు? ఇవన్నీ జనమును నమ్మించడానికి కపటమైన వేషాల, పగటి వేషాల, లేదంటే నటనా జీవితము, సమాజమును మోసం చేయడానికి లేదంటే పేరు సంపాదించుకోవడానికి ఉపయోగిస్తున్న కుతంత్రాల? మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏది విత్తునో అదే పంటను కోయును. నీవు మనుషుల యొక్క మెప్పును కోరడానికి, మనుషుల్లో పేరు సంపాదించుకోవడానికి, పలుకుబడిని సంపాదించుకోవడానికి, గొప్పవాడిగా అవ్వడానికి నువ్వెంత ప్రయాసపడినా అది ఆ ప్రయాస అనేది నువ్వు చివరికి దేవుని కూడా తగ్గించే స్థితికి దిగజారిపోతున్నావు. అలాంటి దుర్భరమైన పరిస్థితిలోనికి ఎందుకు వెళ్ళిపోతున్నారో తెలియడం లేదు. అభిషేకించింది దేవుడు, నేను ఆశీర్వదించింది దేవుడు, మరి ఎందుకని దేవుడిని దూరం పెడుతున్నావు? దేవుడి విలువనంటూ ఎందుకు తగ్గిస్తున్నావు? అన్యుల మధ్యన ఎందుకు నువ్వు అవమానకరముగా దేవుని నామమునకు ఆభాసు పాలు చేసే విధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నావు? దేవుడు నిన్ను ఆశీర్వదించడమే తప్పైందా?
దేవుడు బాధపడతా ఉన్నాడు. సౌలు ఎప్పుడైతే సమూయేలుకు వ్యతిరేకముగా నిర్ణయాలు తీసుకోవడం ప్రారంభించిండో, అలాంటి వాడిని ఎంచుకున్నందుకు నేను పశ్చాత్తాప పడుతున్నానని దేవుడు సైతం బాధపడిన సందర్భాలు ఉన్నాయి. ఈనాడు ఇలాంటి వారిని చూసి దేవుడు బాధపడడం లేదా? దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే ఆశీర్వాదమును బట్టి దేవుని ఇంకా అధికంగా ప్రచారం చేయొచ్చు కదా. దాన్ని నీకు అనుకూలంగా మార్చుకొని నీవు పేరు సంపాదించుకోవడానికి, నీవు గొప్పవాడివి అనిపించుకోవడానికి దేవుని నామం ఎందుకు తగ్గిస్తున్నావు? గుర్తుంచుకో ఒకటి, సౌలు జీవితాన్ని గమనించి సౌలును దేవుడు రాజుగా ఎన్నుకున్నాడు. కానీ దానికి తగిన జీవితాన్ని సౌలు జీవించలేకపోయాడు. ఫలితంగా తన రాజ్యాన్ని కోల్పోయినాడు, తన కుటుంబాన్ని కోల్పోయినాడు, అతని ప్రాణంను సహితం కోల్పోయినాడు. దేవునితో మాట్లాడే విధానం, దేవునితో మాట్లాడే సందర్భము, దేవుని గురించి మాట్లాడే ప్రతి మాట కూడా నువ్వు జాగ్రత్తగా మాట్లాడలేకపోతే ఒక్కసారి సౌలును గుర్తు తెచ్చుకో. సౌలును సైతం దేవుడు విడిచిపెట్టలేడు. నిన్ను విడిచిపెడతాడని నువ్వు ఏమాత్రం అనుకోవద్దు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే ఆశీర్వదింపబడిన దేవుని స్థితిలో దేవుణ్ణి ఆరాధించు. దేవుడు నిన్ను దీవిస్తే దీవింపబడిన స్థితిలో దేవుణ్ణి ఆరాధించు.